నమస్కారం, Mahathi Bhakthi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు professor in Sanskrit in Osmania University Vijayashree Kuppa అమ్మగారు. నమస్కారం అమ్మ.
నమస్కారం మానస.
చాలా మందికి నిద్రించే ముందు కానీ లేదా నిద్ర లేచిన తర్వాత కానీ ఏ మంత్రాన్ని జపిస్తే ప్రశాంతంగా నిద్ర పడుతుంది, నిద్ర లేచాక ప్రశాంతంగా డే స్టార్ట్ అవుతుంది అనేది తెలియదు. ఆ తెలియక డే అంతా కూడా బ్యాడ్ గా ఉంటుంది, లేదా నిద్రపోయేంత వరకు కూడా ఏదో గజిబిజిలో ఉంటుంటారు. అలాంటప్పుడు ఏ మంత్రం జపిస్తే మంచిగా నిద్ర పడుతుంది, మంచిగా నిద్ర లేస్తామంటే ఏ మంత్రం గురించి చెప్తారమ్మా?
ఇక్కడ మనము నిద్రించటానికి ముందు ఉండే కాలాన్ని, నిద్రపోయిన తర్వాత ఉండే కాలాన్ని చర్చించుకోవాలి. నిద్రించే ముందు కాలం అంతా పగటి కాలం, మహా అయితే సాయంకాలం ఉంటుంది. అదంతా కూడా మనకి త్రిమూర్తులు ఉన్నారు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. అంటే మనం అనుకుంటాము నిద్రపోవటం అంటే మనం స్లీపింగ్ పిల్ వేసుకుని నిద్రపోతాము, పగలంతా పని చేసిన ఒక ఎనర్జీ ట్యాబ్లెట్ వేసుకుంటామని. మనం అంతా మందుల మీద ఆధారపడి జీవిస్తూ ఉంటాం కనుక ఒక ఎనర్జీ ట్యాబ్లెట్ వేసుకుంటే పని చేసుకుంటాను, ఒక స్లీపింగ్ ట్యాబ్లెట్ వేసుకుంటే నిద్రపోతాను అనుకుంటారు. ఇది ఆధునిక కాలంలో ఉన్నటువంటి చాలా చెడు అలవాటు ఇది. అలా కాకుండా సృష్టికర్తలు ముగ్గురున్నారు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. ఇది ఎంతకాలం ఏ రకంగా ఎవరు వాదించినా వీళ్ళ ప్రభావం మన మీద లేకుండా ఉండదు.
అవును.
విష్ణుమూర్తి అనేవాడు స్థితికారకుడు. అతను పగలంతా మనని కాపాడితేనే సూర్యరశ్మి భూమి మీద పడుతోంది. వేదనారాయణుడు సూర్యనారాయణుడు విష్ణుమూర్తే కదా.
అవును.
ఈ నారాయణమూర్తే వేదనారాయణుడుగా ఆవిర్భవిస్తాడు, ఈ నారాయణుడే సూర్యనారాయణుడిగా కూడా ఆవిర్భవిస్తాడు. ఈ సూర్యనారాయణుడు భూమి మీద తన యొక్క సూర్య కిరణాలని ప్రసరించకపోతే మనిషి జీవితమే లేదు. మరి మనకి ఎవరు అన్నం పెడుతున్నారో ముందు వాళ్ళని పగలంతా ధ్యానం చేసుకోవాలి కదా. నిద్రించే ముందు విష్ణుమూర్తిని ధ్యానం చేయాలి. నమో భగవతే వాసుదేవాయ, నమో భగవతే వాసుదేవాయ, నమో భగవతే వాసుదేవాయ. మినిమం మూడు సార్లు నిద్ర లేవంగానే అనుకోవాలి. లేదంటే కొన్ని అష్టాక్షరి మంత్రాలు ఉంటాయి, అవైనా చదువుకోవచ్చు. ఈ నమో భగవతే వాసుదేవాయ అష్టాక్షరి మంత్రం కాదు, పదమూడు అక్షరాల మంత్రం ఇది. అయితే అష్టాక్షరి మంత్రం నారాయణ నమః అష్టాక్షరి మంత్రం కూడా ఉంటుంది, అది కూడా చదువుకోవచ్చు. పొద్దున్నే లేవంగానే, అసలు నిద్ర లేవంగానే ఇంకా మన కాలకృత్యాలు మనం తీర్చుకోం కదా. అప్పుడు సాధారణంగా ఎవరైనా చెయ్యి చూసుకొని ప్రభాత సమయంలో చెయ్యి చూసుకొని కరాగ్రే వసతే లక్ష్మి, కరమూలే సరస్వతి, కరమధ్యే స్థితే గౌరి, ప్రభాతే కరదర్శనం. కరము అంటే చెయ్యి. మన చెయ్యిని మనం చూసుకుంటే ఇక్కడ గౌరీదేవి, ఇక్కడ సరస్వతీదేవి, ఇక్కడ మధ్యలో లక్ష్మీదేవి ఉంటారట. కరాగ్రే చేతి, అందుకే ఇట్లా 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 చేసుకుని ఇట్లా చూసుకొని ఆ దేవతలను తలుచుకొని ఇట్లా కొళ్ళకు కూడా అద్దుకుంటారు.
అందుకే చేతులు చూసుకుంటారా లేవగానే? అది.
ఈ అలవాటు ఉండటం కూడా మంచిదే.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే కరాగ్రే వసతే లక్ష్మి, మన చెయ్యి మొదట్లో పై భాగాన లక్ష్మీదేవత ఉంటుంది.
ఉహు.
మరి ఇక్కడ లక్ష్మీదేవత ఉంటే ఒకసారి ఆవిడ ఓం లక్ష్మీదేవత అని మహా అనుకుని ఇట్లా అనుకుంటే ఆ లక్ష్మీదేవత పాదాలను మనం కళ్ళకు అద్దుకున్నట్టే కదా.
అవును.
ఇదంతా భావన. లక్ష్మీదేవి వచ్చి మన వేళ్ల చివరే ఉండదు, అంత అదృష్టవంతులం మనం ఏం కాదు.
<laughs>
కానీ భావన, పొద్దున్నే లేచి కరాగ్రే వసతే లక్ష్మి అనుకోవడం, కరమూలే సరస్వతి, ఇక్కడ సరస్వతీదేవి ఉంటేనే విద్యాబుద్ధులు అవి వినయము అవి అలవాటు అవుతాయి. కరమధ్యే స్థితే గౌరీ, కరమధ్యంలోనే గౌరీదేవి ఉంటుంది సౌభాగ్యానికి సిరి సంపదలకి. ఈ ముగ్గురు దేవతల్ని తలుచుకోవడం చాలా మంచిది పొద్దున్నే. తర్వాత రోజంతా సాఫ్ట్గా గడవాలి కదా, దానికి విష్ణుమూర్తి స్థితికారకుడు. అందుకని ఆ స్థితికారకుడైనటువంటి విష్ణుమూర్తిని మనము నమో భగవతే వాసుదేవాయ, లేదంటే కనుక నారాయణాయన మహా అష్టాక్షరి మంత్రం అదైనా చదువుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
ఇంకా నిద్రించే ముందర అడిగావు నువ్వు,
అవును.
ఇదంతా కూడా పగలు హాయిగా మన పనులు మనం చేసుకొని మనం అనుకున్న ప్రకారం ఆ డే ప్లాన్ ఉంటుంది కదా, అదంతా సక్సెస్ఫుల్గా చేసుకోవడానికి. మరి ఇదంతా మన చేతుల్లో ఉన్నట్టేనా? లేదు, భగవంతుడి చేతుల్లోనే ఉంది.
అవును.
అందుకే నమో భగవతే వాసుదేవాయ.
ఉమ్.
ఒక పని చేద్దాం అనుకుంటాం, మ్యాన్ ప్రపోజెస్ గాడ్ డిస్పోజెస్ ఉందిగా సామెత.
<laughs> అవును.
అవదు ఆ పని, ఏం చేసినా అవదు అనుకుంటే అవదు, దేవుడు చేస్తేనే అవుతుంది.
మనం అనుకుంటే అవ- దేవుడు తెలిస్తే అవుతది అంటారు. అవును.
ఆ రకంగా ఆ దైవ కృప లేనిదే ఒక సెకండులో వెయ్యో వంతు కూడా మనకు జరగదు కాలం. అందుకని ఆ భగవంతుడిని ఒకసారి వేడుకొని ఈ రోజంతా నాకు సాఫ్ట్గా ఎలా చూడన్ని కొంచెం సాఫీగా జరిగిపోని ఒక్కసారి నమో భగవతే వాసుదేవాయ అనుకుంటూనే ఉండాలి పగలంతా. రాత్రికి ఎందుకు అనుకుంటే రాత్రి మనం ఏం పనులు చెయ్యం, విశ్రాంతి తీసుకునే సమయం. అప్పుడు స్థితికారకుడిని చేస్తుంటే నిద్ర పట్టక లేచి కూర్చోవాల్సి వస్తుంది. ఏ సమయంలో ఏది చేయాలో అది చేయాలి కదా. నిద్రించే ముందు శివుణ్ణి ధ్యానించుకోవాలి.
ఉమ్.
ఓం నమ శివాయ, పంచాక్షరీ మంత్రాన్ని మించిన మంత్రమే లేదు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఎందుకంటే ఆ లయకారకత్వంలో మనం ప్రతిరోజు నిద్రించటం అంటే ఒక మరణం కింద లెక్క అని చాలా మందికి తెలియదు.
ఉమ్.
నిద్రించేటప్పుడు ముందు సమయం తెలుస్తుంది, లేచిన తర్వాత సమయం తెలుస్తుంది. మధ్యకాలం ఎవరు చెప్పలేరు. అంటే మనకు మంచి నిద్ర పట్టినప్పుడు నిద్ర ఎంతసేపు పోయావంటే ఏం తెలుస్తుంది? క్లాక్ చూసే చెప్పాలి. ఎన్నింటికి నిద్ర నిద్ర పట్టింది నీకంటే చెప్పగలమా? మనం నిద్రపోయే టైంలో క్లాక్ను చూసి పడుకుంటామా? లేదు కదా. ఎప్పుడో పడుకోగా జాగ్రత్త స్వప్న సుషుప్తి నామ్ అని అమ్మవారి నామం ఉంది. జాగ్రత్త అవస్థ కాసేపు మేల్కొని ఉంటాం, కొంచెం సేపు కలత నిద్రలో ఉంటాం, తర్వాత మంచి నిద్ర పడుతుంది.
అవును.
ఆ మంచి నిద్ర పట్టినప్పుడు ఏం చేసాము, ఎంతసేపు చే ఉన్నాము, ఏం చూసాము అనేది మనకేమీ గుర్తుండదు.
ఉమ్.
కానీ చాలా ఆరోగ్యంగా తాజాగా లేస్తాం.
ఆ గాఢమైన సుషుప్తి కాలం ఉంటుంది, అక్కడ శివుడు ఉంటాడు. ఎందుకంటే పడుకున్న వాళ్ళు లేవాలంటే ఎట్లా, లేకపోతే మరణించినట్టేగా.
అవును.
అలా అని చెప్పేసి పడుకున్నంతసేపు మనం ఏంటో మనకు తెలియకుండా, మన శరీరం మనకు పని చేయకుండా, మన మనసు మనకు పని చేయకుండా, ఏమీ తెలియకుండా అంత హాయిగా ఐదు ఆరు గంటలు పడుకోమంటారు. పడుకుంటాం. మరి ఏం చేస్తున్నాం అప్పుడు? మరణించినట్టే లెక్కగా.
అవును,
మరణించినట్టే. మనకేం చుట్టుపక్కల ఎవరున్నది తెలియదు, మనం ఎక్కడున్నది తెలియదు.
తెలీదు.
అందుకని ఆ మరణకాలం నుంచి, అంటే తాత్కాలిక మరణకాలం నుంచి తిరిగి లేవటం అనేది శివుడి చేతుల్లో ఉంది. అలా నిద్రలో మరణించిన వాళ్ళు ఎంతమంది లేరు మనకి.
అవునవును, నిద్రలో మరణించిన
అందుకని ప్రతి వ్యక్తికి మరణం అనేది తాత్కాలికంగా రోజు నిద్ర సమయంలో జరుగుతుంది. పునర్జననం అనేది మళ్ళీ శివుడి చేతుల్లో ఉంది.
లేచి
అందుకని ప్రతిరోజు లేవంగానే స్నానం చేసి ఆ బట్టలు విడవమనేది అందుకే. మరణించినప్పుడు ఆ బట్టలు మన మీద మైలబడిపోయింది, మన శరీరం మంది కాదు, మన మనస్సు మంది కాదు, మన పంచేంద్రియాలు మన దగ్గర లేవు. అలాంటి బట్టలతో మనం పడుకుని ఉంటాం కనుక రాత్రిపూట పొద్దున్నే లేస్తూనే ఆ బట్టలు విడిచేసి స్నానం చేసి మళ్ళీ ఉతికిన బట్టలు వేసుకోమని చెప్తారు. పొద్దున్నే స్నానం చేయమంటానికి కారణం అదే.
ఒక్క నిద్రపోయే ముందు, నిద్ర లేచిన తర్వాత మంత్రం నుంచి ఎన్ని ఉన్నాయమ్మా అసలు.
నిన్ను ఉన్నాయి లింక్.
లింక్ ఒకదానికొకటి లింక్ ఉంటుంది. అంటే మన డైలీ లైఫ్ మనకు చాలా సింపుల్ గా కనిపిస్తుంది, కానీ ఆ ఈ మంత్రాలు ఈ పూజలు అనేది ఎంత కనెక్ట్ అయిపోయిందంటే లైఫ్ కి.
మన డైలీ లైఫ్ అంతా మన దేవతలు కనెక్ట్ అయి ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ప్రతి నిమిషం మనని కనిపెట్టుకుని ఉంటారు.
అవును
తదాస్తు దేవతలు అని చెప్తారు కదా, వాళ్ళు ప్రతిదీ తదాస్తు అంటారు.
అవునవునవును
వాళ్ళు అనకపోతే ఇక్కడ అవదు.
అవును
అందుకనే దేవతలు తదాస్తు అంటారు, మంచి మాటలు మాట్లాడండి అనేవారు పూర్వకాలం వాళ్ళు.
అవును.
వాళ్ళు అనాలి, లేకపోతే మనకు ఆ పని అవ్వదు. ఎందుకంటే కాలదేవతలు వాళ్ళందరూ. కాలని ఆ కాల నియమానికి ఎవరయ్యా అధిపతి అంటే శివుడు. ఆయన లయకారకుడు కదా. ఎన్ని నిద్రలో కూడా మన మొహాన్ని రాసి పెడతాడు, ఎన్ని ఊర్పులో మన మొహాన్ని రాస్తాడు, ఎన్ని భోజనాల్లో రాస్తాడు. అన్నం తినాలని వెళ్తాం, ఒకసారి అన్నం దొరకదు ఆ రోజంతా.
దొరకదు. అవును అవును.
ఏదో టీనో కాఫీనో తాగి రోజంతా గడిపేస్తాం. ఆ రోజు అన్నం రాసి పెట్టాలా మనకు అంతే. ఒకరోజు చక్కటి భోజనం అనుకోకుండా ఒక ఫ్రెండ్ దగ్గరికి వెళ్తాం, ఎలాగైనా భోజనం చేసి వెళ్ళమ్మా అని వాడు అమ్మగారు మనకు మంచి భోజనం పెడతారు. రాసి పెట్టుంది వాళ్ళ.
అవును,
లేకపోతే ఇంట్లోనే శుభ్రంగా మనమ్మ చేసిన భోజనం తిని వెళ్తాం. ప్రతి మెతుకు మీద రాసి పెడతాడు అనేది ఉంది కదా.
మెతుకుపోయిన మన పేరు రాసుంటది. అవును
అందుకని మన చేతుల్లో ఏమీ లేదు, అంతా భగవంతుడి చేతుల్లో ఉందని ఆయన మీద భారం వేసి మనం రోజుని గడిపేస్తే మనం హాయిగా ఉండదు, నిశ్చింతగా ఉండదు.
అవును.
అంతా మనకే తెలుసు అనే అహంకారంతో ఉంటే మాత్రం ఆ బాధ్యత మోస్తూ అజ్ఞానాన్ని కూడా మొయ్యాల్సి వస్తుంది.
సో నిద్రపోయే ముందు, నిద్ర లేచిన తర్వాత మంత్రం గురించి కానీ, అక్కడి నుంచి వచ్చిన ఈ మంత్రాల కనెక్షన్స్ కానీ చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారమ్మా. చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు.